హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అందరికీ ఎంతో ఇష్టమైన, ఎంతో అవసరమైన sunnipindi ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చెప్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి. కావాల్సిన ఐటమ్స్: పావు కేజీ పెసలు తీసుకున్నాను, పావు కేజీ శనగలు తీసుకున్నాను, ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకున్నాను, పసుపు కొమ్ములు, కచోరాలు, బావంచాలు తీసుకున్నానండి. తీసుకొని ఈ పెసలు, కొమ్ము శనగలు, బియ్యము, అలాగే ఈ పసుపు కొమ్ములు, ఈ కచోరాలు, బావంచాలు కూడా ఇందులో వేసేసుకోవాలండి. నేను ఒక 50 గ్రాములు తీసుకున్నానండి కచోరాలను, బావంచాలను. చూడండి, ఈ విధంగా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా చేసుకొని నేనైతే ఇప్పుడు ఇది మిల్లు పట్టిస్తానండి. మర పట్టించుకోవాలండి. ఈ విధంగా ఇంట్లోనే sunnipindi తయారు చేసుకుంటే మనకి చాలా చాలా ఎక్కువ వస్తుందండి. అలాగే మన చర్మం కూడా కాంతివంతంగా అవుతుంది. ఇప్పుడు నేను మిల్లు పట్టించడానికి వెళ్తున్నానండి. మిల్లుకి వచ్చేసాను అనమాట. చూడండి, ఈ విధంగా మిల్లులో ఇవన్నీ వేసి మెత్తగా sunnipindi మిల్లు పట్టించుకోవడమేనండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, ఎంత బాగుందో. ఇలాంటి సున్నిపిండితో మనం రోజు కానీ స్నానం చేస్తే మన చర్మ కాంతి అన్నది చాలా బాగుంటుందండి. ఇలా sunnipindi ఆడించుకొని ఒక కంటైనర్లో, గాజు కంటైనర్ అయినా పర్వాలేదు, డబ్బాలో అయినా పర్వాలేదండి, మీకు ఏది అనువుగా ఉంటే అందులో వేసుకొని స్టోర్ చేసుకోండి. చాలా బాగుంటుంది. మనం ఈ కచోరాలు, బావంచాలు ఇవన్నీ వేసాం కాబట్టి మంచి సువాసన అన్నది వస్తుందండి ఈ sunnipindi. నేను ఈ సున్నిపిండికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉపయోగించవచ్చండి. మన చర్మం కూడా చాలా కాంతివంతంగా ఉంటుందండి. దురదలు అవి ఏమీ రాకుండా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంటి దగ్గర అన్నది ట్రై చేయండి. శ్రావణ మాసం కూడా కదండి, ఇలా శుభ్రంగా sunnipindi నలుచుకొని శ్రావణ శుక్రవారం కానీ లేదా మంగళగౌరి వ్రతాలు కూడా స్టార్ట్ అయ్యాయి కదండి, శ్రావణ మంగళవారాలు కూడా ఇలాంటి సున్నిపిండితోని మనం స్నానం చేసి శుభ్రంగా అమ్మవారిని పూజిస్తే మంచి ఫలితాలు కూడా వస్తాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.